వాసు దాసు వస్తాదులు కుస్తీకి దిగారు. వాసుదాసుని నేల కరిపించి విజయమాల ధరించాడు. వాసు పంట చూసి దాసు ఇలా అడిగాడు.
పంట ఎలా ఇంత పుష్కలము?
వాసు ఇలా చెప్పసాగాడు.
బుజ్జి, వస్తాదుగా ఆరితేరడానికి సరైన ఆహారం కొన్ని ఏళ్లు పట్టినట్టే సారవంతమైన నేల, సమతుల్య పోషణతో పంట పుష్కలంగా పండే.
అయితే సరైన ఆహారమేంటి?
అప్పుడు వాసు సహచరుడు ఒక గ్లాసు పాలిచ్చాడు. తర్వాత ఇలా చెప్పాడు.
పసుపు బాదాం పాలు ఈయన బలాన్ని పెంచినట్టే. చూసావా?
PPL వారి Jai Kisaan నవరత్న 20-20-0-13తో పంట కలకలలాడే. సల్ఫర్, నైట్రోజన్ ఇంకా ఫాస్ఫరస్ గుణాలు నేలలో కలిసే వేర్లని దృఢంగా చేసి దిగుబడిని పెంచే.
మీకోసం పసుపు బాదాం పాలు, పంట కోసం PPL వారి Jai Kisaan నవరత్న 20-20-0-13.
బాగా తెలుసుకున్నావయ్యా. 53లోని బలం అమోఘం, దిగుబడి అవుతుంది పుష్కలం.
53లోని బలం అమోఘం, దిగుబడి అవుతుంది పుష్కలం.
ఈ కథ నేర్పే పాఠం ఇదే. PPL వారి Jai Kisaan నవరత్న 20-20-0-13తో విజయం మీదే.